Hi friends, welcome to my Indira cooking channel. నేను ఈరోజైతే కోడిగుడ్డు పులుసు చేస్తున్నానండి. ముందుగా ఉల్లిగడ్డలు, 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి తీసుకున్నానండి. వీటిని కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఉల్లిగడ్డ ముక్కలు సన్నగా తరుక్కోవాలి, టమాటా ముక్కలు కూడా, పచ్చిమిర్చి ముక్కలు కూడా. నేనైతే ఎగ్స్ ఉడకబెడుతున్నానండి, కోడిగుడ్డు పులుసు కాబట్టి. ఒక 8 ఎగ్స్ తీసుకున్నాను, వీటిని ఉడకబెడుతున్నానండి. ఈలోపు మనం ఇవి ఉడికే లోపల చింతపండు నానేసుకుందాం. ఓకే అండి, చింతపండు నానేసుకున్నాను, ఒక నిమ్మకాయ సైజ్ అంతా. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసుకున్నానండి. స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసుకున్నానండి. ఆయిల్ పోసుకోవాలి ఇప్పుడు. ఓకే అండి, పొట్టు తీసుకోవాలి ఈ లోపల ఎగ్స్. లడ్డు ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతాయండి మంచిగా. ఓకే అండి, ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. ఇవి వేగే లోపల పచ్చిమిర్చి వేసుకుందామండి. అలాగే ఉల్లిగడ్డలు వేసుకోవాలి, ఉల్లిగడ్డ ముక్కలు. ఉల్లిగడ్డ ముక్కలు ఫ్రై అయ్యే లోపల అల్లం ముక్క దంచేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ ముక్కలు వేగినాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. వేసుకొని కలుపుకోవాలండి. ఈలోపు మనం చింతపండు గుజ్జు పిసుకుందామండి. పిసికేసుకుందాం. ఉల్లిగడ్డ టమాటా ముక్కల్ని మరొకసారి కలుపుకోవాలండి. కలుపుకొని సాల్ట్ వేసుకోవాలండి ముందుగానే కొంచెం, ఎందుకంటే కూరకి ఏ కూరకైనా టేస్ట్ వస్తుంది.
అలాగే అల్లం దంచి పెట్టుకున్నాం కదండి, ఈ అల్లం ముక్కని ఈ యొక్క నూరు పెట్టుకున్నటువంటి ఈ అల్లాన్ని ఇందులో వేసేసుకోవాలి. అలాగే చిటికెడంతా పసుపు వేసుకొని కలుపుకోవాలండి. అలాగే ఒక చెంచాడంతా కారం వేసుకోవాలి. మీకు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి మీరైతే. నేనైతే ఒక చెంచాడు వేసాను. వేసుకొని కలుపుకోవాలండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కూర. ఇది మగ్గే లోపల ఈ ముక్కలు, ఇది ఉల్లిగడ్డ ముక్కలు మగ్గే లోపల ఈ ఎగ్స్కి ఘాట్లు పెట్టుకుందామండి. ఈ ఘాట్లు పెట్టినటువంటి ఎగ్స్ని ఇందులో వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. వావ్, చూస్తుంటేనే నోరూరిపోతుందండి. ఇలా అయినా తినొచ్చు, లేకపోతే పులుసు చేసుకోవచ్చు. మనం చేసేది పులుసు కాబట్టి, కోడిగుడ్డు పులుసు కాబట్టి పులుసుతో పులుసు చేసుకుందాం. కాకపోతే పులుసు పోయకుండా కూడా ఇలా ఇష్టం ఉన్న వాళ్ళు కూడా ఇలా కూడా తినొచ్చు, పులుసులు ఇష్టం లేని వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే నోరూరిపోతుంది కోడిగుడ్డు పులుసు. ఇప్పుడు చింతపులుసు పోసుకుందాం ఫ్రెండ్స్. ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర వేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను లైట్గా మసాలా వేస్తున్నానండి. మసాలా వేసుకోవడం అనేది మీ చాయిస్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. లాస్ట్లో కొంచెం మసాలా వేసి దించేస్తున్నానండి ఇక. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడిగా కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా కోడిగుడ్డు పులుసు టేస్టీ టేస్టీగా రెడీ అయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ కోడిగుడ్డు పులుసు రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది friends. Okay friends, bye friends. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye friends.